హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. తను వస్తుంది కదా, తను నా ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలిసిద్ది, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలియదు. తను శ్రీదేవ్ అనమాట. మా నాకు అక్క అయ్యిద్ది. అంటే చిన్నప్పటి నుంచి, మేము చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము. ఇంకా తను నేను వచ్చిన తర్వాత, అదే లండన్ నుంచి వచ్చిన తర్వాత చూడటానికి అని చెప్పి ఊరికి వచ్చింది. ఇంకా ఇదేంటంటే ఆ ముందు రోజు ముందు రోజు నైట్ అనమాట. నైటు ఫ్రిడ్జ్ వచ్చింది. మా అన్నయ్య ఫ్రిడ్జ్ ఆర్డర్ చేశాడనమాట. ఇంకా అది తీసుకొని వచ్చారు. నేను అంత అంత ఫ్రిడ్జ్ ఆర్డర్ చేశాడని అనుకోలేదన్నమాట. మామూలుగా కొంచెం చిన్నది మీడియంగా అట్లా చేసి ఉంటాడేమో అనుకున్నా, కానీ ఇది చాలా పెద్దగా అనిపించింది. ఇది వచ్చేసి త్రీ ట్వంటీ లీటర్స్ అట్లా ఉన్నట్టుంది. ఇంకా వాళ్ళు లో పాపం వాళ్ళిద్దరే మోసుకొని వచ్చారు. లోపలికి వచ్చినాక ఏమైందంటే, ఈ అట్టపెట్టె తీయాలి అంటే మనకి అక్కడ పైన రూఫ్కు తగులుతుందన్నమాట అట్టపెట్టె. ఇంకా అట్లా తీయటానికి కొంచెం ట్రై చేశారు కానీ అవ్వలేదన్నమాట. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఫ్రిడ్జ్ ఇట్లా ఎత్తి పట్టుకుంటాము ఒక ఒక సైడు, మీరు అటు వెళ్ళి అట్టపెట్టెని తీయండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా మా నాన్నను కృష్ణయ్య అక్క ఇద్దరు కలిసి అట్టపెట్టె తీశారు. ఫ్రిడ్జ్ అయితే చాలా బాగుంది, పెద్దగా ఉంది. అది గ్రే కలర్ అనమాట. కలర్ కూడా నాకు బాగా నచ్చింది. ఇంకా దీనికి ఏంటంటే ఒకటి కింద లేదనమాట. ఇప్పుడు సైడ్ డోర్ ఉంది కదా, సైడ్ డోర్లో ఆ త్రీ ఏ ఇచ్చారనమాట. ఇంకా మా మామూలుగా అయితే కింద కూడా ఉండిద్ది కదా, దానికి ఏంటంటే బాస్కెట్ పెద్దగా ఇచ్చేటప్పుడు ఆ కింద లేదనమాట. ఇంకా ఓపెన్ చేసి చూస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మనకి ఆ డెలివరీ ఇచ్చిన తర్వాత ఓటీపీ వచ్చిద్ది అనమాట. అంటే అన్నీ మనకి కరెక్ట్గా డెలివరీ చేశారా లేదా అని చెప్పేసి ఓటీపీ వచ్చిద్దంట. మా అన్నయ్య ఫస్ట్ ఏం చెప్పాడంటే, మీరు మొత్తం వచ్చినాయి అది చూడండి, చూసిన తర్వాత వాళ్ళు నాకు చెప్తే అప్పుడు నేను ఓటీపీ చెప్తానని చెప్పాడనమాట. ఇంకా సరే అని చెప్పి చూసాము, అన్నీ వచ్చినాయి. ఇంకా ఓటీపీ చెప్పామన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చినందుకు మామూలుగా ఎంతో కొంత అడుగుతారు కదా, ఇంకా నాన్న కొంచెం డబ్బులు ఇచ్చి పంపించారనమాట. యాక్చువల్గా అన్నయ్య ఇది బుక్ చేయటం ఏంటంటే, మాది ఓల్డ్ ఫ్రిడ్జ్ ఉంది కదా, ఆ ఓల్డ్ ఫ్రిడ్జ్ ఎక్స్చేంజ్లో తీసుకున్నాడు అనమాట. అంటే ఆ ఓల్డ్ ఫ్రిడ్జ్ వాళ్ళకి ఇచ్చేసి ఇది ఇట్లా బుక్ చేశాడు. కాకపోతే ఏమైందంటే ఆ ఓల్డ్ ఫ్రిడ్జ్ మా ఊర్లోనే ఒక అతను తీసుకున్నారనమాట. సో ఇంకా ఆ డబ్బులు మనం వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా ఇక్కడ డిస్కషన్ ఏంటంటే, మా నాన్న అంటున్నాడు, అసలు ఇంత ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకుంటారు, అసలు ఏముంటాయి పెట్టడానికి అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. కృష్ణయ్య నాకేమో ఎందుకు అన్నీ పెట్టుకోవచ్చు అని చెప్పి అంటా ఉంది. ఇంకా ఇది వచ్చేసి next day next day Sunday అనమాట. సండే రోజు మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ లంచ్కి అని చెప్పి నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఆ రోజు మా అన్నయ్య వాళ్ళు కూడా వస్తున్నారనమాట. అంటే ఫంక్షన్ ఉంది కదా, మా చెర్రీ వాళ్ళ బట్టల ఫంక్షన్ ఉంది కదా, దానికోసం అని చెప్పి వస్తున్నారనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళు లంచ్కి వస్తున్నారు అని చెప్పి ఇంకా చికెన్ బిర్యానీ చేశాను.
నాకు కొంచెం చేయటం అయితే వచ్చిద్ది, కానీ కొంచెం ఎక్కువ చేయాలంటే కొంచెం భయం వేసిద్ది అనమాట. అంటే బాగా వచ్చిద్దో రాదో అని చెప్పి. అది కాక ఇప్పుడు మేము తినే టేస్ట్ వేరుండిద్ది, ఇప్పుడు అమ్మ వాళ్ళు తినేది ఉండి వేరుండిద్ది, అన్నయ్య వాళ్ళు తినేది వేరుండిద్ది కదా. ఇంకా అట్లా అందరమే చేయాలంటే కొంచెం నాకు టెన్షన్ వచ్చేసిద్ది అనమాట. ఇంకా చికెన్ బిర్యానీ మా అమ్మకైతే చాలా బాగా నచ్చింది. అంటే నేను కారం కొంచెం తక్కువ వేస్తానన్నమాట. మేము పెద్ద కారం తిన అంటే అస్సలు తినకుండా ఉండము, ఎక్కువ తినము అనమాట, మీడియంగా తింటాము. ఇంకా అట్లా చేశానన్నమాట. మా అమ్మకైతే చాలా నచ్చింది అంది. ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ అట్లా అయిపోయిందనమాట. ఫోర్ అయ్యింది. ఇంకా ముందు రోజు శ్రీదేవిను స్వీటీ వచ్చారు కదా. అంటే స్వీటీ అంటే మా శ్రీదేవి అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. నా పాత వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తా తెలుస్తుంది. తనకి కొన్ని వీడియోస్ అవన్నీ ఉన్నాయి, వాటిల్లో ఎవరైనా చూడకపోతే చూడండి వెళ్ళి. తన డ్యాన్స్ కూడా చాలా బాగా వేసిద్ది అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా శ్రీదేవి వాళ్ళు కూడా ఉన్నారనమాట. శ్రీదేవికి కీర్తిగా బాగా అలవాటు అనమాట. చిన్నప్పుడు ఎక్కువ శ్రీదేవి శ్రీదేవి అక్క దగ్గరే పెరిగింది అది. ఇంకా బాగా అలవాటు అయితే వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉందన్నమాట. కీర్తిగా చెబుతుంది శ్రీదేవికి, నేను అన్నారం వెళ్ళి తర్వాత గుంటూరు కూడా వెళ్తున్నాను అని చెప్పి చెబుతుంది.
ఫంక్షన్ ఉంది మొన్న. అంతే.
నేను కొన్ని రోజులు అన్నారు మరి మళ్ళీ గుంటూరు వెళ్తా.
ఎందుకని?
గుంటూరు ఎప్పుడు వస్తున్నా?
డాడీ అన్నారం కొన్ని రోజులు ఉండి, అన్నారంలో కొన్ని రోజులు ఉండి మళ్ళీ గుంటూరు వస్తా.
అన్నారం ఎవరిదంటే కీర్తిక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇంకా అక్కడికి వెళ్ళి తర్వాత గుంటూరు వస్తాను అత్త అని చెప్తుంది అనమాట. ఇంకా లంచ్కి లేట్ అయింది కదా, ఫోర్ అయింది కదా, తినండి అంటే ఇంకా తింటున్నారనమాట. మా స్వీటీని అసలు అంతకుముందు ఎంతసేపు బతిలాడాను, తిని స్వీటీ తిని స్వీటీ అంటే వద్దక్క నాకు ఆకలి లేదని చెప్పి అందనమాట. అంతేలే స్వీటీ నేను చేసింది నువ్వు ఎందుకు తింటావు అంటే ఇంకా అప్పుడు అన్నయ్య వాళ్ళతో పాటు కొంచెం పెట్టిస్తే తింటుంది. శ్రీదేవి అయితే అస్సలు తినలేదన్నమాట. ఇంకా నే వాళ్ళు ల్యాప్టాప్లో ఏదో పని చేసుకుంటా ఉంటే నేను శ్రీదేవి కింద పడుకొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా అప్పుడే మా నాన్న చిలకలూరుపేట నుంచి వచ్చాడు. ఊరి నుంచి వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. మా నేను చేసిన బిర్యానీ మా అన్నయ్య వాళ్ళకి కొంచెం కారం తక్కువగా ఉందంట, స్వీటీకి అయితే రెస్టారెంట్లో చేసిన బిర్యానీ లాగా ఉందక్క అని చెప్పి చెబుతుంది. ఇంక ఈవినింగ్ బయట కూర్చున్నాక శ్రీదేవికి తలలో దురదగా ఉంటే ఏదైనా డాండ్రఫ్ ఉందేమో చూడండి అంటే చూస్తే పేలు ఉన్నాయి అనమాట. ఇంకా మా వదిన చేత చే చూయించుకుంటుంది. సండేగా ఇంకా పిల్లలందరూ ఒక చోట చేరి ఆడుకుంటున్నారనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.